క్రిస్టియానిటీని బ్యాన్ చేసిన కొన్ని దేశాలు ఉన్నాయి. కొరియా, సోమాలియా అండ్ ఆఫ్ఘనిస్తాన్, చాలా దేశాలు ఉన్నాయి. ఈ దేశాల్లో ఎందుకని క్రిస్టియానిటీ వ్యాప్తి చెందట్లేదు అంటారు?
క్రిస్టియానిటీని ఏ కంట్రీలో బ్యాన్ చేయలేదు. అయితే క్రిస్టియన్స్ పర్సిక్యూట్ చేయబడుతున్నారు.
ఓకే.
పర్సిక్యూట్ అంటే హింసించబడుతున్నారు. ఎందుకని? రిలీజియస్ ఫ్రీడమ్ను వాళ్ళ చేతులు తీసుకొని ఆ కంట్రీస్ ఆ రిలీజియస్ ఫ్రీడమ్ లేకుండా క్రిస్టియన్స్ పర్సిక్యూట్ చేస్తున్నారు. అంటే వినండమ్మా, ఎందుకు అంటే వాళ్ళ దేశంలోకి అవి ఎంటర్ అయినప్పుడు కొన్ని దేశాలు ఉన్నాయి, అవి ఎంతసేపు డార్వినిజం మీద నడుస్తాయి.
ఎందుకని అక్కడ అవుతుంది, ఇక్కడ ఎందుకు? చెప్పండి.
డార్వినిజం మీదనో లేకపోతే ఏథిజం మీదనో ఇలా ఏంటంటే వాళ్ళకు కొన్ని రూల్స్ ఉంటాయి, ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కెనడా అనుకోండి, అక్కడ ఏంటి LGBT community ఎక్కువ ఉంటారు.
అవును.
అలా ఏంటంటే వాళ్ళ స్వేచ్ఛగా బ్రతికేదానికి ఈ బైబిల్ బోధించేటప్పుడు ఏంటంటే బైబిల్ అది చేయకూడదు, ఇది చేయకూడదు, ఇది చేయకూడదు అంటది. అలాంటప్పుడు ఏమవుతుంది, వీళ్ళ స్వేచ్ఛకు అంతరాయం కలుగుతుంది. దానికోసమని బైబిల్ మీద దాడి చేస్తున్న తప్ప, క్రైస్తవుల మీద దాడి చేస్తున్న తప్ప బైబిల్ బ్యాన్ చేసేది ఏ కంట్రీ ఇప్పుడు దాకా లేదని గూగుల్ ఇచ్చినటువంటి సమాచారం.
ఓకే.
బైబిల్ బ్యాన్ చేశారని ఈ ఎవరైతే
అంటే మీరు చెప్తే సమాచారం, మేం చెప్తే ఫేక్.
అమ్మా ఇప్పుడు ఇది గూగుల్ అమ్మా, మీరు చెప్పిందిగా టైప్ చేశాను నేను.
అదే మీరు చెప్తే
అంటే ఇప్పుడు మీరు చెప్పిందని టైప్ చేశాను. ఇక్కడ ఏం రాశాను చూడండి, ఏం రాశాను? మీరు చెప్పింది రాశాను. ఇక్కడ మీరు చెప్పిన దాన్ని గూగుల్ వచ్చింది. అంటే గూగుల్ నంబర్ ఏంటి? నేను ఈ టాపిక్ లేవదీలే.
అమ్మ నేను కూడా ఒక వీడియో చూపించాను కదా, అది అబద్ధమా?
వినండి వినండి, ఇప్పుడు మీరు చెప్పింది నేను టైప్ చేశాను, నేను ఈ టాపిక్ లేవనెత్తలే.
సరే, మీరు చెప్పిన కంట్రీస్ని నేను కూడా చూపించాను మరి.
లేలే, మీరు నాకు చూపించలే, అదేదో వీడియో ప్లే చేశారు. వీడియో అన్నది వాళ్ళు ఇష్టం వచ్చింది చేస్తుంటారు రూమ్లో కూర్చొని.
ఓకే.
ఇది గూగుల్ ఇచ్చిన సమాచారం.
ఓకే. అంటే గూగుల్ అన్ని కరెక్ట్. ఒక వీడియోలో చూసాను, మీరు గూగుల్ చెప్పిన నమ్మకండి అని కూడా అన్నారు మీరు.
అమ్మా అమ్మమ్మ ఒకటి ఇది సెక్యులర్ విషయం, ఇది ఓకేనా?
ఓకే.
ఇందులో బయాస లేదు, ఒక పక్షపాత ధోరణి లేదు. ఇది ఇంతవరకు నమ్మొచ్చు, దీన్ని హిస్టరీ పరంగాను సైన్స్ పరంగా నమ్మొచ్చు, ఓకేనా? మీరు ఇచ్చింది ఇక్కడ కొట్టాను. మీరు వాట్సాప్ యూనివర్సిటీలో చూసి బైబుల్ బ్యాన్ చేయబడింది, Christian ban, sorry sorry,
సరే, అక్కడైతే క్రిస్టియన్స్కి అయితే ఇబ్బంది అయితే ఉంది.
పర్సిక్యూషన్ ఉంది. ఎందుకు పర్సిక్యూషన్ ఉంది? ఇప్పుడు స్త్రీ పురుషుని వేషం వేసుకోకూడదు, పురుషుడు స్త్రీ వేషం వేసుకోకూడదు అని బైబిల్లో రాయబడింది. అంటే బట్టలే మార్చుకోకూడదు, ఎక్స్చేంజ్ చేసుకోకూడదని. ఇంకా ఏకంగా లింగ మార్పిడి చేసుకుంటున్నటువంటి వాళ్ళకి ఎంత ఎబ్బెట్టుకుంటుంది, ఎంత కష్టంగా ఉంటుంది బైబిల్ అనేది. సో వాళ్ళ స్వేచ్ఛను బైబిల్ క్వశ్చన్ చేస్తుంది కాబట్టి బైబిల్ లేకుండా చేద్దాం, క్రిస్టియానిటీ లేకుండా చేద్దాం, అది వాళ్ళ వ్యక్తిగతమైన సమస్య. అది క్రిస్టియానిటీలో తప్పు ఉందని కాదు.
ఓకే.
అదే అమ్మా, ఇప్పుడు తాగకూడదు అని రూల్ పాస్ చేసింది అనుకో, తాగుడు బదులు ఏడుస్తారు.
ఇంకో క్వశ్చన్ అండి, అదేంటంటే ఇప్పుడు కొంతమంది బాగా ఫేమస్ అయిన వాళ్ళు పాటలు ఏసే నామగుడని, ఇంకెప్పుడు వాడుకుంటావు ఏసయ్యా అని, ఈ మధ్యన వచ్చిన కొయ్యి కొయ్యి కానీ, ఇవన్నీ అసలు ఎందుకు చేస్తున్నారంటారు వాళ్ళు?
<laughs>
అంటే ఇప్పుడు ఇది నిజంగా భక్తేనంటారా?
ఇలాంటి వినండి, ఇది భక్తి కాదమ్మా. ఇది ఈ ఏసనా ప్రియుడు, లేకపోతే ఇదే ఈ టైపు
మళ్ళీ వాటికి విపరీతమైన ఆదరణ కూడా వస్తుంది.
ఆ ఆదరణ కూడా మీ దగ్గర నుంచి వస్తుంది, మీ హైందవుల దగ్గర నుంచి ఈ ఆదరణ వస్తుంది.
ఓకే. ఓకే.
వీళ్ళని మేము రికార్డింగ్ డాన్సర్స్ అంటాం.
ఓకే. వాళ్ళు క్రిస్టియన్స్, ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఏమనరా?
ఎవరైతే వినండి, ఏసే నా ప్రియుడని పాట పాడినటువంటి ఆవిడ రికార్డింగ్ డాన్సర్ వేసినట్టు డ్యాన్స్ వేస్తూ పాడిందా, లేకపోతే అందులో ఏమైనా భక్తి ఏమైనా కనిపిస్తుందా మీకు? ఏమైనా రికార్డింగ్ డ్యాన్స్ చేసాక ఫస్ట్ పాట దేవుడి పాట వేస్తారు, భక్తి అన్నా వెంటే మిగతాదంతా కాదు కదా. కాబట్టి క్రిస్టియన్ రికార్డింగ్ డాన్సర్స్ అంతే.
ఓకే.
These are Christian jokers అంతే. ఈ కోయి కోయి పాట పాడినోడు కానీ, ఈ ఏసే నా ప్రియుడని ఈ టైప్ పాడుతున్నారు కదా, క్రిస్టియన్ జోకర్స్ వీళ్ళంతా. వీళ్ళని బట్టే ఈరోజు మీరు క్వశ్చన్ చేస్తున్నారు. వీళ్ళు జోకర్స్. వీళ్ళ మీద ఎప్పటి నుంచో మాట్లాడుతున్నారు, ఎప్పటి నుంచో మాట్లాడి కేసులు పెట్టుకొని పోలీస్ స్టేషన్ కూడా పోయి వచ్చాను బయటికి.
ఓకే. కేసులు కూడా పెట్టారా?
లక్షణం కేసులు కూడా పెట్టారు. మరి రికార్డింగ్ డాన్సర్స్ కదా వీళ్ళంతా.
హ్మ్.
ఇలా మాట్లాడిన దానికి కేసులు పెట్టారు, పోలీస్ స్టేషన్ కూడా పోయి వచ్చాను, అన్నీ అయిపోయాయమ్మ. కాబట్టి ఏంటంటే మరి మరి అంతే కదా.
ఆహా! వాళ్ళు మీ మీద పెట్టారా? ఓకే. ఓకే.
కాబట్టి డాన్సర్స్ వీళ్ళు, అందులో భక్తే ఉండదు. నాకు తెలియదు అడుగుతా, ఏసే నా ప్రియుడు అని పాట పాడిందంటే అది ఏమైనా ఉందా? ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తుంది మీరే, మీరే పాపులర్ చేశారు.
మీరే అంటే <laughs> ఓకే. అంటే ఎవరు క్రిస్టియన్స్ ఎవరు వినకుండానే ఇంతవరకు వచ్చిందా?
అస్సలు వినరమ్మా ఇలాంటి వాళ్ళని,
ఎవ్వరు వినకుండా ఎందుకొస్తారండి ఇంతవరకు?
అసలు చూడరు. మా క్రిస్టియన్స్, బైబిల్ ఫాలో అయ్యే క్రిస్టియన్స్ ఇలాంటి వాళ్ళు చూడరు. ఈ మిగతా మధ్య మధ్యలో ఉంటారు చూసారు యూట్యూబ్లో కొంతమంది, వాళ్ళు వీళ్ళు పాపులర్ చేశారు అంతే.
<clears throat>
చూడండి వీడు ఇలా పాడుతుంది ఇలా పాడుతుంది, వీళ్ళు పాపులర్ చేశారు, ఓవర్ నైట్ స్టార్ట్ చేశారు. కానీ వీళ్ళు మేము రికార్డింగ్ డాన్సర్స్ అంటాం క్రిస్టియానిటీలో.
ఓకే.
క్రిస్టియన్ జోకర్స్ వీళ్ళంతే, క్రిస్టియన్ పేరు చెప్పుకొని జోకర్స్ వీళ్ళంతే.